ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో జంట జలాశయాలకు వరద పోటెత్తింది. దీంతో గండిపేట 15 గేట్లు 9 ఫీట్ల వరకు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. దీంతో నార్సింగి సర్వీసు రోడ్డుపై నుంచి మూసి ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర ఎగ్జిట్ టోల్గేట్ 18 దగ్గర వాహనాలను రాకపోకలను నిలిపివేశారు అధికారులు. మూసీ ప్రాంతాల్లోకి ప్రజలను రాకుండా చర్యలు తీసుకుంటున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ హరిత అందిస్తారు. హరిత, అప్డేట్స్ ఏంటి?
భారీగా మూసీలోకి వరద చేరుతోంది. ముఖ్యంగా జంట జలాశయాలకి ఎగువన కురుస్తున్న వర్షాలకు భారీగా వరద పోటెత్తడంతో 15 గేట్లు ఎత్తి కూడా కిందకి నీటిని వదులుతున్నారు. ప్రస్తుతం నేను ఆ నార్సింగ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఏదైతే ఉందో ఆ సర్వీస్ రోడ్ వద్ద మనం ఒక్కసారి పరిస్థితి చూడొచ్చు. భారీగా వరద నీరైతే వస్తుంది. ముఖ్యంగా ఈ 15 గేట్ల నుండి వస్తున్న భారీ వరద నీరంతా కూడా మనకు ఈ నార్సింగ్ ప్రాంతంలోని ఓఆర్ఆర్ ఏదైతే మనకు పైన బ్రిడ్జ్ కింద మనకు సర్వీస్ రోడ్ కనిపిస్తుంది, ఆ సర్వీస్ రోడ్ మొత్తం కూడా క్లోజ్ అయిన సిచ్యువేషన్ మనం చూడొచ్చు. దాదాపు నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అవుతోంది. అయితే అర్ధరాత్రి తర్వాత భారీగా వరద నీరు చేయడంతో మరిన్ని గేట్లను ఎత్తి పూర్తిగా నీటిని కిందికి వదులుతున్నారు. ప్రజెంట్ ఇక్కడ మనకు నార్సింగ్ నుంచి ఏదైతే అప్పా జంక్షన్ కావచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ రూట్ వైపు వెళ్ళే ప్రధాన మార్గం ఇది. ఈ సర్వీస్ రోడ్ మొత్తం కూడా బ్లాక్ అయింది. దాంతోపాటు ఇక్కడ ప్రజలను ఎవ్వరిని కూడా ఇక్కడికి రానివ్వకుండా కంప్లీట్ గా ట్రాఫిక్ పోలీసులు, హైడ్రా అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ప్రజెంట్ మనం చూడొచ్చు మూసి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇటువైపు మనకు ఈ ప్రాంతం చుట్టుపక్కల మొత్తం కూడా పబ్లిక్ ని ఎవరిని రానివ్వకుండా అధికారులు ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఇక్కడ ఓఆర్ఆర్ కి సంబంధించి ఎగ్జిట్ నెంబర్ 18 ఉంది. దానికి సంబంధించి కంప్లీట్ గా క్లోజ్ చేసి బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. మనకు పైనకు ఏదైతే ఆ మెయిన్ మార్గం ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ మీద నుంచే ఇటు వాహనాల రాకపోకలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ నుంచి దాదాపు మనకు చూసుకుంటే బాపుఘాట్ కావచ్చు, మంచిరేవుల ఈ మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ తర్వాత వచ్చేది మంచిరేవుల గ్రామం, దానికి కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఆ తర్వాత మనకు బాపుఘాట్ అక్కడ నుంచి సిటీలోకి ఈ వరద అంతా కూడా ఎంటర్ అవుతుంది. ఇక్కడ నుంచి భారీగా ప్రవాహం వస్తుండడంతో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలను ఇటు ప్రభుత్వం అలర్ట్ చేసింది. దాంతోపాటు అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఈ వరద ప్రవాహం నేపథ్యంలో ప్రజలను ఎవరిని కూడా ఇక్కడికి రానివ్వకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, నిన్నటి నుంచి ఈ రోడ్ మొత్తం కూడా క్లోజ్ చేశారు కదా, అసలు సిచ్యువేషన్ ఎట్లా ఉండే, నిన్నటికి వాళ్ళకి ఎట్లా ఉంది సార్?
నిన్న మార్నింగ్ స్టార్ట్ అయిందండి 11, 11:30కి అట్లా. 1 o'clock నుంచి ఫ్లో ఎక్కువైంది. అప్పటి నుంచి మొత్తం రోడ్లు క్లోజ్ చేశాము. ఈ సర్వీస్ రోడ్ ఇటు సైడ్ కానీ అటు సైడ్ సర్వీస్ రోడ్ కానీ, ఓవర్ నుంచి ఎగ్జిట్ 18 కానీ, ఇక్కడ నుంచి ఎగ్జిట్ 18కి పైకి వెళ్ళడానికి కానీ క్లోజ్ చేశారు. ప్రజలకైతే ఇబ్బంది ఉంది.
ఓకే, అంటే ఇక్కడ నుంచి మనకు ప్రధానంగా ఏ రూట్లకు కనెక్టివిటీ రాకపోకలు ఉండేది, ఇప్పుడు ఎటు నుంచి వాహనాలను డైవర్ట్ చేశారు?
ఇప్పుడు అప్ప నుంచి ఇప్పుడు నానక్రామ్ కూడా కానీ, మన గండిపేట కానీ, పుప్పాలు కూడా కానీ ఇక్కడ పోయే వాళ్ళకి రూట్ లేదండి. ఇక్కడ మళ్ళీ అప్పా జంక్షన్కి వెళ్ళి కాళీ మందిర్ నుండి ట్రిప్కాన్ బ్రిడ్జ్ నుంచి మళ్ళీ తిరుక్కొని రావాలా. మేబీ 10-12 కిలోమీటర్స్ అవుతుంది అక్కడ.
ఎక్స్ట్రా ట్రావెల్ చేయాలి.
ఎక్కువ ఎక్కువ ఎక్స్ట్రా ట్రావెల్ చేయాలి, 12 కిలోమీటర్స్.
ఓకే, మీకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఎన్ని రోజుల వరకు ఇక్కడ నుంచి ఈ రోడ్ మొత్తం కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంది?
ఇంకా 3 డేస్ పడుతుందండి. నిన్న, ఈరోజు, రేపటి వరకు కూడా ఇట్లనే ఉంటుంది. ఇప్పటి వరకు 15 గేట్స్ తీశారు, 9 ఫీట్స్. ఆ ఫ్లో తగ్గేంత వరకు ఇక్కడే ఉంటుంది, మ్యాక్సిమం
ఓకే, మీరు 24 అవర్స్ ఇక్కడనే పర్యవేక్షణ.
ఇక్కడే ఉంటామండి.
ఎస్, ప్రజెంట్ మనం చూడొచ్చు ఇది కంప్లీట్ గా సర్వీస్ రోజు చాలా బిజీగా ఉండే రోడ్ మొత్తం కూడా మనకు ఒక నదిలాగా కనిపిస్తోంది. కంప్లీట్ గా చూడొచ్చు ఈ గేట్ల నుంచి వస్తున్న భారీ వరద అంతా కూడా కిందికి ప్రవహిస్తుండడంతో ప్రజలను అప్రమత్తం చేసి ఇటువైపుగా ఎవరిని రానివ్వకుండా బారికేడ్స్ అయితే ఏర్పాటు చేశారు. ప్రధానంగా మనకు హిమాయత్ సాగర్ కావచ్చు, ఉస్మాన్ సాగర్ కి జంట జలాశయాలకి ఇటు వికారాబాద్, పరిగి, ఈ సంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షం కారణంగా ఆ భారీ వరద పోటెత్తడంతో ఆ జంట జలాశయాలు కూడా ఫుల్ అయిపోయినాయి. దాని నుంచి వస్తున్న భారీ వరద అంతా కూడా మనకు మూసీలోకి వదిలారు. ఆ మూసీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు చాలా వరకు కూడా ఎఫెక్ట్ అయ్యాయి. అయితే ప్రజెంట్ మనం చూడొచ్చు నిన్న దాదాపు 15 సెంటీమీటర్ల వరకు అతి భారీ వర్షం కురిసింది. ఈ రోజు కూడా ఇటు మనకు వికారాబాద్ కావచ్చు, సంగారెడ్డి, రంగారెడ్డి 3 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉంది. ఈ రోజు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ గేట్ల నుంచి అయితే భారీగా వాటర్ ఫ్లో అయితే మనకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ప్రజెంట్ నేనున్న ఈ నార్సింగ్ ఏరియా నుంచి మనకు మంచిరేవుల ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఎఫెక్ట్ అయింది. ఆ కాలనీలకు సంబంధించి కూడా ఎవరు ప్రజలు బయటికి రాకుండా కంప్లీట్ గా బారికేడ్స్ ఏర్పాటు చేసి పోలీసులు కావచ్చు, ఇటు జిహెచ్ఎంసీ అట్లాగే హైడ్రాకు సంబంధించిన సిబ్బంది ఎప్పటికప్పుడు ఎఫెక్టెడ్ ఏరియాలకు సంబంధించి ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. మనకు ఇటు మంచిరేవుల నుంచి కూడా రాకపోకలు బంద్ అయ్యాయి. దాంతోపాటు ఇటు చాదర్ఘాట్ కావచ్చు, ముసారాంబాగ్, అంబర్పేట, లంగారావు, పురానాపూల్, గౌలిగూడ, బాపుఘాట్ ఈ ప్రాంతాల ప్రజలు మొత్తం కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉండడంతో ఇటు ప్రజలను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. అయితే మనకు మొదటిసారి ఇంత భారీగా వర్షాలు రావడం, ముఖ్యంగా మూసీ నదికి సంబంధించి గతంలో 1903లో ఒక్కసారి భారీగా వరదలు వచ్చాయి. దాదాపు సెప్టెంబర్ 28 అంటే రేపటి రోజున దాదాపు భారీ ఫ్లడ్స్ కారణంగా 10,000 మంది కూడా చనిపోయారు. అప్పుడు దాదాపు 20,000 ఇండ్ల వరకు కూడా కొట్టుకుపోయాయి. అన్ని ఏళ్ల తర్వాత మళ్ళీ ఈసారి అంత పెద్ద ఎత్తున మనకి వర్షం ఎఫెక్ట్ కనిపిస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్ జంట జలాశయాల్లోని ఆ భారీ వరద నీరుని మొత్తం కూడా మూసిలోకి వదలడంతో ఇక్కడ ప్రజలకు కూడా కొంత ఇబ్బందులు అయితే ఏర్పడుతున్నాయి. మనం చూడొచ్చు వికారాబాద్ కావచ్చు, సంగారెడ్డి, ఈ ప్రాంతాల్లో ఈ రోజు కూడా ఆరెంజ్ అలర్ట్ ఉంది కాబట్టి ఈ జంట జలాశయాలకు మరింతగా వరద నీరు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి ప్రజలను అయితే ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు ఈ ఓఆర్ఆర్ ఎగ్జిట్ వద్ద అయితే భారీగా వరద ప్రవాహం మనం చూడొచ్చు. ఎప్పుడూ లేని విధంగా దాదాపు 40 ఏళ్ల తర్వాత మూసికి ఇంత పెద్ద ఎత్తున భారీగా వర్షం వరద ప్రవాహం వస్తున్నట్టు కూడా ఇటు అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే మనకు ఉస్మాన్ సాగర్ కావచ్చు, గండిపేటకు సంబంధించి భారీగా వర్షం నీరు ఈ రోజు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆరెంజ్ అలర్ట్ ఉంది కాబట్టి ఎగువన కురుస్తున్న వర్షాలకు ఈ జంట జలాశయాలు పూర్తిగా నిండుకుండలా మారాయి. దానికి సంబంధించి 15 గేట్లను కూడా ఎత్తి మొత్తం వాటర్ని కిందికి వదలడంతో మెయిన్గా సిటీ మధ్యలో నుంచి వెళ్తున్న ఈ మూసీకి సంబంధించి ఈ రెండు వైపులా కూడా ఇటు ఏవైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో వాటికి సంబంధించి ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. మనం చూస్తున్న ఏరియా మొత్తం కూడా రెగ్యులర్గా బిజీగా ఉండే ఏరియా ఇది మొత్తం కూడా మనకు శంషాబాద్ కావచ్చు, అప్పా జంక్షన్ వైపు, దాంతోపాటు ఈ చుట్టుపక్కల మనకు గచ్చిబౌలి కావచ్చు, ఈ ఏరియాలకు రెగ్యులర్గా రాకపోకలు సాగుతుంటాయి. అయితే ఈ ఏరియాలకు వెళ్ళే వారికి కొంత రాకపోకలకు ఈ 2 రోజుల పాటు కూడా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దాదాపు మనకు కాళీ మందిర్ నుంచి కూడా ఈ ఎగ్జిట్ సర్వీస్ రోడ్ నుండి వెళ్ళే వాళ్ళంతా కూడా ఆల్టర్నేట్స్ వేస్ చూసుకోవాలని కూడా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. ఓవరాల్గా అయితే ఈ 2 రోజుల పాటు తెలంగాణ రాష్ట్రానికి భారీ వర్ష సూచన ఉంది. ఈ రోజు రేపు కూడా మనకు సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో కూడా భారీ అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఈ మూసి పరివాహక ప్రాంతాలు ఎఫెక్టెడ్ అవుతున్న ఏరియాలకు సంబంధించిన ప్రజలను కూడా ఇటు ప్రభుత్వం కావచ్చు, అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. మనకు ఈ బ్రిడ్జ్ ఒకసారి మనం గమనించవచ్చు, చాలా ఉధృతంగా ఇక్కడ నుంచి ఆ వాటర్ ఫ్లో అంతా కూడా వస్తుంది. మనకు ప్రధానంగా ఈ నార్సింగ్ ఓఆర్ఆర్ తర్వాత మంచిరేవులా ఉంటుంది. ఆ ఏరియా కూడా మొత్తంగా రాకపోకలు నిలిచిపోయాయి. రెండు వైపులా కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి పోలీసు, ట్రాఫిక్ అధికారులు ఎప్పటికప్పుడు వాహనదారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఆల్టర్నేట్ రూట్లో వెళ్ళాలని కూడా సూచిస్తున్నారు. ప్రజెంట్ అయితే మనకు ఉస్మాన్ సాగర్, గండిపేట నుంచి వస్తున్న వాటర్ ఫ్లో అంతా కూడా ఈ నార్సింగ్ వైపుగా మనకు ముసారంబాగ్ కావచ్చు, చాదర్ఘాట్ అటువైపుగా భారీగా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఆ ఏరియాలో ఉండే ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఓవరాల్గా అయితే ఇక్కడ మనకు సర్వీస్ రోడ్ వద్ద భారీగా వరద ఫ్లో వస్తుంది. ఇటువైపుగా వచ్చే వాహనదారులను ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, హైడ్రాకు సంబంధించిన డిజాస్టర్ మేనేజ్మెంట్ సిబ్బంది ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఈ పరిసర ప్రాంతాలకు రాకుండా ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది ప్రజెంట్ నార్సింగ్ ఓఆర్ఆర్ వద్ద వరదకు సంబంధించిన ఇన్ఫర్మేషన్.